Friends, welcome to our YouTube channel. Telangana మూమెంట్లో భాగంగా చాలా ముఖ్యమైన టాపిక్స్ ఎయిట్ పాయింట్స్ ఫార్ములా, అష్టసూత్ర పథకము, పంచసూత్ర పథకము మరియు ఆరు సూత్రాల పథకాలు చాలా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మార్క్స్ రావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్స్ ఈ మూడు టాపిక్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందులో మొదటిగా మనం చూసుకున్నట్లయితే అష్టసూత్ర పథకం అంటాం. దీనిని ఏప్రిల్ పదకొండు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. మరి అష్టసూత్ర పథకం తెలంగాణకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతానికి రక్షణలు కల్పించడం కోసం ఈ అష్టసూత్ర పథకాన్ని ప్రకటించారు. ఇందులో మొత్తం ఎనిమిది నియమాలు ఉన్నాయి. ఎనిమిది నియమాలు చూసినట్లయితే మొదటి నియమం వచ్చేసి మిగులు నిధుల లెక్క కోసం ఒక సంఘాన్ని లేదా కమిటీని నియమించడం. మిగులు నిధుల లెక్క కోసం అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన మిగులు నిధులను వ్యయాలు పోను మిగిలిన నిధులను లెక్కించడం కోసం ఒక సంఘాన్ని లేదా కమిటీని నియమించడం ఇందులో మొదటి రూలు. దీని ప్రకారం వశిష్ఠ భార్గవ కమిటీని నియమించడం జరిగింది. అష్టసూత్ర పథకం ప్రకారం నియమించబడిన కమిటీ వశిష్ఠ భార్గవ కమిటీ, అది మిగులు నిధుల లెక్క కోసం. నెక్స్ట్ మిగులు నిధుల తరలింపు వల్ల నష్టాన్ని పూడ్చడం కోసం తెలంగాణ ప్రాంతానికి ప్రత్యేకంగా నిధులు సమకూర్చడం. ఏవైతే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నిధులను ఆంధ్ర సీమాంధ్ర ప్రాంతానికి తరలించారో ఆ నష్టాన్ని పూడ్చడం కోసం తెలంగాణకు ప్రత్యేక నిధులను సమకూర్చడం రెండవ పాయింట్. నెక్స్ట్ ఈ ప్రణాళికలు అంటే తెలంగాణ ప్రాంతానికి ప్రణాళికల తయారీ కోసం ప్రాంతీయ అభివృద్ధి సంఘాన్ని ఏర్పాటు చేయటం మూడవది. మూడవది వచ్చేసి ప్రాంతీయ అభివృద్ధి సంఘాన్ని ఏర్పాటు చేయటం. నాలుగు, ఈ ప్రణాళికల అమలుకు అధికారుల కమిటీకి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. ఈ కమిటీలో ప్రణాళిక సంఘం సలహాదారుడు ఈ కమిటీకి అధ్యక్షుడిగా వ్యవహరిస్తారు. కేంద్ర హోంశాఖ, ఆర్థిక శాఖ ప్రతినిధులు మరియు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు ఈ అధికారుల కమిటీలో ఉంటారు. ఈ అధికారుల కమిటీ అష్టసూత్ర పథకం ప్రకారం అధికారుల కమిటీకి అధ్యక్షుడు ఎవరంటే ప్రణాళిక సంఘం సలహాదారుడు. మరి తెలంగాణ రీజనల్ కమిటీకి ఎక్కువ అధికారాలు ఇవ్వటం మరొక పాయింట్. ఐదవది తెలంగాణ ప్రాంతీయ కమిటీకి ఎక్కువ అధికారాలు ఇవ్వటం. తెలంగాణలోని ఉద్యోగాలను స్థానికులకే ఇచ్చేలా రాజ్యాంగ ఏర్పాట్లు చేయటం. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఉద్యోగాలను తెలంగాణ ప్రాంత వ్యక్తులకే ఇచ్చేటట్లుగా రాజ్యాంగపరమైన ఏర్పాట్లు చేయటం. మరి తెలంగాణ ఉద్యోగుల సర్వీసు సమస్యలకు యూపీఎస్సీ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేయటం. నెక్స్ట్ ఆరు నెలలకు ఒకసారి తెలంగాణ అభివృద్ధి కమిటీ సమావేశాలు నిర్వహించడం. వీటిని ప్రధానమంత్రి సమక్షంలో నిర్వహించేలా ఈ అష్టసూత్ర పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఇది ఇందిరాగాంధీ గారు ప్రకటించారు. ఇందులో ఫస్ట్ రెండు పాయింట్లు చూసినట్లయితే మొదటి రెండు పాయింట్లు కూడా మిగులు నిధులకు సంబంధించి గుర్తుంచుకొని మొదటి రెండు పాయింట్లు కూడా మిగులు నిధులకు సంబంధించిన పాయింట్స్.
మొదటిది మిగులు నిధుల కోసం, లాజిక్ లేదా కాంప్రహెన్సివ్ టైప్లో గుర్తుంచుకోండి. మిగులు నిధుల కోసం ఒక సంఘాన్ని నియమించాలి. దీని ప్రకారం వశిష్ఠ భార్గవ్ కమిటీని నియమించారు. ఆ మిగులు నిధుల తరలింపు వల్ల తెలంగాణకు జరిగిన అన్యాయాన్ని పూడ్చడం కానీ ప్రత్యేకంగా మళ్ళీ నిధులు సమకూర్చడం, రెండు కూడా మిగులు నిధులకు సంబంధించినవి. తర్వాత మూడు నాలుగు పాయింట్స్ కూడా ప్రణాళికల తయారీకి సంబంధించినవి. మూడోది ఏంటంటే ప్రణాళికల తయారీ కోసం ప్రాంతీయ అభివృద్ధి సంఘాన్ని ఏర్పాటు చేయాలి. ఈ ప్రణాళికలు ఇది తయారీ కోసం, ఈ ప్రణాళికల అమలు కోసం ఒక అధికారుల కమిటీని ఏర్పాటు చేయాలి. ఇక్కడ తయారీ కోసమే ప్రాంతీయ అభివృద్ధి సంఘాన్ని ఏర్పాటు చేయాలి. ఈ ప్రణాళికల అమలు కోసం అధికారుల కమిటీని ఏర్పాటు చేయాలి. దీనికి ప్రణాళిక సంఘం యొక్క సలహాదారుడు అధ్యక్షుడిగా ఉంటాడు. ఈ మూడు కూడా మూడు నాలుగు కూడా ఇక్కడ ప్రణాళికకు సంబంధించి. నెక్స్ట్ ఐదవది టీఆర్సీకి ఎక్కువ అధికారాలు ఇవ్వటం. ఐదు అధికారాలు అలా గుర్తుంచుకోండి. ఐదో పాయింట్ టీఆర్సీకి ఎక్కువ అధికారాలు ఇవ్వటం అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇంకా ఆరు ఏడు రెండు కూడా వచ్చేసి ఉద్యోగాలకు సంబంధించిన, తెలంగాణలోని ఉద్యోగాలకు సంబంధించిన. మొదటిది ఉద్యోగులు స్థానికులకు ఇచ్చేలా రాజ్యాంగపరమైన ఏర్పాట్లు చేయటం. మరి ఆ ఉద్యోగులు నియమించిన తర్వాత వారి సర్వీస్ రూల్స్కి సంబంధించి ఏమైనా సమస్యలు వచ్చినట్లయితే యూపీఎస్సీ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేయటం. ఈ విధంగా ఆరు ఏడు పాయింట్లు ఉద్యోగాలకు సంబంధించిన గుర్తుంచుకోండి. సిక్స్ సెవెన్ సిక్స్ సెవెన్ రెండు కూడా సర్వీసుకు సంబంధించినవి, ఆ విధంగా గుర్తుంచుకోండి. సిక్స్ పాయింట్ సిక్స్ ఆరో పాయింట్ ఏడో పాయింట్ సిక్స్ మరియు సెవెన్ సర్వీసు ఎస్ అనే లెటర్ ద్వారా అలా గుర్తుంచుకోండి. ఆరు ఏడు సర్వీసులకు సంబంధించినవి, ఐదు టీఆర్సీ సంబంధించింది, మూడు నాలుగు ప్రణాళికలకు సంబంధించినవి, ఒకటి రెండు ఇక్కడ మిగులు నిధులకు సంబంధించినవి. ఈ పై అంశాలన్నింటినీ కూడా ఆరు నెలలకు ఒకసారి తెలంగాణ అభివృద్ధి కమిటీ సమావేశాలను ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నిర్వహించడం. ఇవి ఎనిమిది పాయింట్లు అండి. ఏ విధంగా గుర్తించాలో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మరొకసారి చెప్తున్నాను, ఒకటి రెండు పాయింట్లు వచ్చేసే ఇక్కడ మిగులు నిధులు, మూడు నాలుగు వచ్చేసే ప్రణాళికలకు సంబంధించి, ఇక్కడ ఐదో పాయింట్ అధికారాలు అంటే టీఆర్సీకి, ఆరు ఏడు సిక్స్ సెవెన్ సర్వీసుకు సంబంధించి పై అంశాలను సమీక్ష చేయడం ప్రధానమంత్రి ఆధ్వర్యంలో. ఇవి ఎనిమిది సూత్రాలు. ఈ ఎనిమిది సూత్రాల తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇక్కడ నవంబర్ ఇరవై ఏడున మరొక సూత్రాన్ని ప్రకటి ప్రకటించడం జరిగింది. దాన్ని పంచసూత్ర పథకం అంటాం, ఫైవ్ పాయింట్స్ ఫార్ములా అంటాం. ఇరవై ఏడు నవంబర్ డెబ్బై రెండు, డేట్ కూడా ఈజీ గుర్తుంటుంది, ఇరవై ఏడు డెబ్బై రెండు నవంబర్ గుర్తుంచుకోండి. మరి ఈ ఐదు సూత్రాలు చూసినట్లయితే అంటే జయాంధ్ర ఉద్యమ ప్రభావంతో ఈ ఐదు సూత్రాల పథకాన్ని ప్రకటించడం జరిగింది. ఇక్కడ ముల్కీ రూల్స్ నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్కి, తహసీల్దారు, అసిస్టెంట్ సర్జను, జూనియర్ ఇంజనీర్లకి ముల్కీ రూల్స్ వర్తిస్తాయి. అంటే తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఉద్యోగాలు ఎన్జిఓలకి, అదేవిధంగా తహసీల్దార్కి, అసిస్టెంట్ సర్జన్, జేఈ క్యాడర్ పోస్టులు అన్నిటి కూడా ముల్కీ రూల్స్ వర్తిస్తాయి. ఇక్కడ సెక్రటేరియట్ మరియు వివిధ శాఖాధిపతులు ఉమ్మడి కార్యాలయాల్లో ఒకటి బై మూడో వంతు ఉద్యోగాలు నాన్ గెజిటెడ్ ఉద్యోగాలకు వర్తిస్తాయి. అంటే ఉమ్మడిగా ఉన్న సెక్రటేరియట్స్ కావచ్చు, శాఖాధిపతుల కార్యాలయాల్లో ప్రతి మూడు ఉద్యోగాల్లో రెండవ ఉద్యోగం, ప్రతి మూడు ఉద్యోగాల్లో ఒక ఉద్యోగం అనగా రెండవ ఉద్యోగం ఇక్కడ తెలంగాణ ప్రాంతానికి కేటాయించాలి. నెక్స్ట్ ఇవి మొదటిది ఉద్యోగాలకు సంబంధించి. ఈ రూల్స్ అనేవి, ముల్కీ రూల్స్ అనేవి, ముల్కీ నియమాలు అనేవి జంట నగరాల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు, మిగతా జిల్లాల్లో పంతొమ్మిది వందల ఎనభై వరకు అమల్లో ఉంటాయి. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్, గతంలో స్ట్రెస్ చేశారు ఒకటో పాయింట్ రెండో పాయింట్ని. అంటే ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే ఈ పంచసూత్ర పథకం ఏర్ ఏర్పాటు చేశారో అప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ఈ ముల్కీ రూల్స్ అమల్లో ఉంటాయి. అంటే ఈ పోస్టులకు సంబంధించి స్థానికత అనేది, ఈ పోస్టులకు సంబంధించిన స్థానికత అనేది జంట నగరాల్లో సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగర ప్రాంతాలు ఐదు సంవత్సరాల వరకు అంటే డెబ్బై ఏడు వరకు ఉంటాయి. మిగతా జిల్లాల్లో పంతొమ్మిది వందల ఎనభై వరకు అంటే ఎనిమిది జిల్లాల వరకు అమల్లో ఉంటాయి. నెక్స్ట్ రెండు ప్రాంతాల్లో ఒకటి మరియు రెండవ స్థాయి వరకు గెజిటెడ్ ఉద్యోగాలను లోకలైజ్ చేస్తారు. అంటే ఇక్కడ ఒకటో స్థాయి, రెండో స్థాయి అంటే group 2 మరియు group 1 స్థాయి ఉద్యోగాలన్నింటినీ కూడా లోకలైజ్ చేస్తారు. అంటే సమ్ పర్సంటేజ్ ఇక్కడ ప్రకటించడం జరుగుతుంది. Eighty percentage, seventy percentage, sixty percentage ఈ విధంగా లోకలైజ్ చేస్తారు. group 1 స్థాయి ఉద్యోగాలను సిక్స్టీ పర్సెంటేజ్ వరకు, అదే group 2 స్థాయి గెజిటెడ్ ఉద్యోగాల్ని సెవెంటీ పర్సెంటేజ్ వరకు, ఆ లోకల్ జిల్లా ఉద్యోగాల్ని అంటే స్థానిక ఉద్యోగాలన్నింటినీ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు లోకలైజ్ చేయడం జరుగుతుంది. మరి జంట నగరాల్లోని విద్యా సంస్థల్లో అదనపు సీట్లను పెంచి ఇరు ప్రాంతాలకు ఓపెన్ సీట్లుగా మనం పరిగణించేటట్లుగా ఇక్కడ రూపొందించడం జరుగుతుంది. జంట నగరాలలో విద్యా సంస్థల సీట్లను పెంచి వాటిని ఓపెన్ కేటగిరీగా పరిగణించాలి. మరి జంట నగరాల్లో ఉమ్మడి పోలీసు బలగాలు ఉంటాయి. జంట నగరాల్లో ఉమ్మడి పోలీసు బలగాలు ఉంటాయి. ఇవి ఈ ఐదు సూత్రాలకు సంబంధించి వీటిని కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మూడు ఇవన్నీ కూడా ఐదు సూత్రాల్లో మొత్తం కూడా మొత్తం కూడా ఉద్యోగాలకు సంబంధించి వాటికే ఉంటాయి. ఒకటో పాయింట్, అదేవిధంగా ఒకటో పాయింటు, రెండో పాయింటు, అదేవిధంగా మూడో పాయింట్, మూడు కూడా ఉద్యోగాలకు సంబంధించినవే. మూడు కూడా ఉద్యోగాలకు సంబంధించినవి మొదటి మూడు పాయింట్లు. నాలుగో పాయింట్ విద్యకు సంబంధించింది. ఐదో పాయింట్ పోలీసు బలగాలకు సంబంధించింది. ఆ విధంగా గుర్తుంచుకోండి. కాంప్రహెన్సివ్ మెథడ్లో ఒకటో పాయింట్, రెండో పాయింట్, మూడో పాయింట్ ఉద్యోగాలకు సంబంధించింది, నాలుగో పాయింట్ విద్యకు సంబంధించింది, ఐదో పాయింట్ పోలీసు బలగాలకు సంబంధించింది. ఈజీగా గుర్తుంటుంది. మొదటి పాయింట్ వచ్చేసి ఉద్యోగాలను ఏ విధంగా కేటాయించాలి, ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఉద్యోగాలు అంటే స్థానికులకి ఏ ఉద్యోగాలు వర్తిస్తాయని ఇక్కడ నిబంధన ఉంది. ఈ నిబంధన రెండో పాయింట్లో డెబ్బై ఏడు వరకు, ఎనభై వరకు, జంట నగరాల్లో డెబ్బై ఏడు వరకు, మిగతా జిల్లాలో ఎనభై వరకు అమల్లో ఉంటాయి. మూడో పాయింట్ వచ్చేసి ఇక్కడ గెస్టెడ్ పోస్టులు, గెస్టెడ్ పోస్టులని స్థానికత చేస్తారు, స్థానికంగా లోకలైజ్ చేస్తారు. నెక్స్ట్ నాలుగు జంట నగరాల్లో విద్యా సంస్థలు, నాలుగులో విద్యా సంస్థలు, ఐదులో పోలీసు బలగాలు, ఆ విధంగా గుర్తుంచుకోండి. దీని తర్వాత జయాంధ్ర ఉద్యమం మరింత ఉధృతం కావటం, తర్వాత పరిస్థితులను బట్టి మళ్ళీ కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్లో సిక్స్ పాయింట్ ఫార్ములాని ప్రకటించింది. ఇక్కడ seventy three September six point six point ఇక్కడ చూడండి సిక్స్ పాయింట్ సెప్టెంబరు, అదేవిధంగా సెవెంటీ త్రీ, ఈ విధంగా గుర్తుంచుకోండి, ఈజీగా గుర్తుంటుంది. ఇందులో చూసినట్లయితే మొదటి పాయింట్, రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రణాళిక బోర్డు మరియు ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలి. మరి రాష్ట్ర రాజధాని అభివృద్ధికి నిధులు కేటాయించాలి. ఇక్కడ రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రణాళిక బోర్డును ఏర్పాటు చేయాలి. అంటే ఇక్కడ చూడండి, రాష్ట్రంలో అన్నారంటే not only Telangana, అంటే ఈ ఆరో ఇక్కడ చూసినట్లయితే ఆరు సూత్రాల పథకానికి వచ్చేసరికి తెలంగాణకి మొత్తం కూడా అధికారాలు అనేవి అది తగ్గించడం జరిగింది. రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రణాళిక బోర్డును ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలి. రాష్ట్ర రాజధాని అభివృద్ధికి నిధులు కేటాయించాలి. రాష్ట్రం మొత్తం విద్యా సంస్థల్లో స్థానిక అభ్యర్థులకు ప్రాముఖ్యతనివ్వాలి. అనగా రాష్ట్రం మొత్తం ఒకే విధాన్ని పాటించడం. రెండు పాయింట్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. సెకండ్లో సెంట్రల్ యూనివర్సిటీ, సెకండ్లో స్థానిక అభ్యర్థులకు విద్యా సంస్థలు, ఎడ్యుకేషన్. ఒక నిర్ణీత స్థాయి వరకు ఉద్యోగాలు లోకలైజ్ చేయాలి, అనగా స్థానికత వర్తిస్తుంది. అవి నాన్ గెస్టెడ్ ఆఫీసర్సు, సచివాలయం శాఖ, రాష్ట్ర స్థాయి కార్యాలయాలు, హైదరాబాద్ సిటీ పోలీస్ సర్వీసులు తప్ప మిగతా అన్నీ కూడా, అంటే నాన్ గెస్టెడ్ ఆఫీసర్ ఉద్యోగాలు, నాన్ గెస్టెడ్ ఉద్యోగాలు అన్నింటినీ కూడా లోకలైజ్ చేయటం. నెక్స్ట్ దీంట్లోనే రెండో పాయింట్, నాన్ గెస్టెడ్ ఉద్యోగాలు సమానంగా ఉండే లోకల్ బాడీ స్థానిక సంస్థలోని ఉద్యోగాల్ని, జేఈ, అసిస్టెంట్ సర్జన్, తహసీల్దార్లకు ఇవన్నీ కూడా స్థానికతగా వర్తిస్తుంది. అదేవిధంగా నాలుగోది పరిపాలనా ట్రిబ్యునల్, ఈ ఉద్యోగుల సమస్యల కోసం ఒక పరిపాలనా ట్రిబ్యునల్ని ఏర్పాటు చేయటం. మరి పై అంశాలన్నింటి కోసం రాజ్యాంగ సవరణ చేయటం. మరి పై ముల్కీ రూల్స్ పాటిస్తే, ఈ అంశాలన్నీ కూడా పాటిస్తే Mulki rules Telangana regional committee అనవసరం అవుతాయి, కావున వాటిని రద్దు చేయటం జరుగుతుందని ఈ ఆరు సూత్రాల పథకంలో ప్రకటించడం జరిగింది. ఈ ఆరు సూత్రాల పథకంతో తెలంగాణకు ఉన్న రక్షణలన్నీ కూడా పూర్తిగా ఇంకా తొలగిపోయినాయి. దీంతో మరింత ఉధృతంగా తెలంగాణ ఉద్యమం అనేది మలిదశ ఉద్యమంలో ఇక్కడ రావడం జరిగింది, తెలంగాణ ఏర్పడటం జరిగింది. మరి ఈ పాయింట్స్ని కూడా ఈజీగా ఎలా గుర్తించవచ్చు అంటే, మొదటి పాయింట్ వచ్చేసి ప్రణాళిక బోర్డు లేదా ఉపసంఘాన్ని ఏర్పాటు చేయాలి.
రెండులో సెంట్రల్ యూనివర్సిటీ విద్యా సంస్థలకు సంబంధించింది, సెకండ్లో చదువు, ఈ రెండు కూడా చదువు చదువు సెకండ్ అలా గుర్తుంచుకోండి. మూడులో ఉద్యోగాలని స్థానికత చేయాలి, లోకలైజ్ చేయాలి. మరి ఈ నాలుగు ఈ మూడు ఉద్యోగాలు అంటే ఈ పై ఉద్యోగాలకు ఉద్యోగులకు సమస్యలు వచ్చినప్పుడు పరిపాలనా ట్రిబ్యునల్స్ ఏర్పాటు చేయాలి. మరి ఈ అంశాలన్నింటినీ కూడా అమలుపరచాలంటే ఇక్కడ రాజ్యాంగ సవరణ చేయాలి. ఈ రాజ్యాంగ సవరణ చేస్తే ఈ పైన ఈ పై అంశాలు అమలుపరిచినప్పుడు ముల్కీ రూల్స్ అదేవిధంగా టీఆర్సీ అనవసరం అవుతాయి కాబట్టి వాటిని రద్దు చేయాలి అని ఈ పాయింట్స్ని పేర్కొనడం జరిగింది. మరి ఈ పాయింట్స్ని గతంలో ఎనిమిది సూత్రాల పథకం, ఆరు సూత్రాల పథకం, ఐదు సూత్రాల పథకాన్ని సంవత్సరాలు ఇచ్చి జతపరచమని అడగటం జరిగింది. లేకపోతే వాటి యొక్క ఆరోహణ క్రమం అడగటం జరిగింది. ఏ విధంగా గుర్తుంచుకోవచ్చు. మొదటిది ఏంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఎనిమిది సూత్రాల పథకం, ఎనిమిది సూత్రాల పథకం ఎయిట్ ఈఐజిహెచ్టి. తర్వాత ఐదు సూత్రాల పథకం ఎఫ్ఐవిఈ ఫైవ్ అనుకోండి. తర్వాత ఆరు సూత్రాల పథకం ఎస్ఐఎక్స్ సిక్స్. ఇది ఎప్పుడు అరవై తొమ్మిది, ఇది కూడా అరవై సారీ డెబ్బై రెండు, ఇది డెబ్బై మూడు. చూడండి ఎయిట్లో ఈ ఉంది, ఫైవ్లో ఎఫ్ ఉంది, సిక్స్లో ఎస్ ఉంది. ఈఎఫ్ఎస్ మూడు కూడా ఆల్ఫాబెట్ ఆర్డర్లో ఉన్నాయి. ఈజీగా గుర్తించవచ్చు. దాంట్లో కన్ఫ్యూజ్ అవ్వటానికి అవకాశమే లేనటువంటి అంశం ఈఎఫ్ఎస్ ఈజీగా గుర్తించవచ్చు. మొదట ఈ అంటే ఎయిట్ ఎనిమిది సూత్రాలు, ఎఫ్ అంటే ఫైవ్ అంటే ఐదు సూత్రాలు, ఎస్ అంటే ఆరు సూత్రాలు. ఎనిమిది ఐదు ఆరు సూత్రాలు ఈ విధంగా గుర్తించవచ్చు. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you friends, అందరికీ all the best. Thank you, thank you very much.